పెహల్గాంలో పర్యాటకులపైన ఉగ్రదాడి తర్వాత భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధ వాతావరణం నెలకొంది. దీంతో గతంలో ఇండియా చేసిన యుద్ధాలతో పాటు భారత యుద్ధ సామాగ్రిపైన చర్చ జరుగుతోంది. ఈ నేపథ్యంలోనే పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి పాకిస్తాన్ యుద్ధంలో కీలక పాత్ర పోషించి జాతికి అంకితం చేయబడిన ఐఎన్ఎస్ కుర్సురా సేవలను గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. భారత నావికాదళంలో ముప్పై ఒక్క సంవత్సరాలు సేవలందించి ఉపసంహరించబడిన జలాంతర్గామి ఐఎన్ఎస్ కుర్సురా ఇప్పటికీ విశాఖ నౌకాదళం డ్రెస్సింగ్ షిప్ గౌరవాన్ని అందుకుంటోంది. అలాగే విశాఖ ఆర్కే బీచ్లో భద్రపరిచిన ఐఎన్ఎస్ కుర్సురాను పర్యాటకుల సందర్శనకు అవకాశం కల్పిస్తున్నారు. అసలు యుద్ధంలో సబ్మెరైన్స్ పనితీరు ఏమిటి, జలాంతర్గాముల అంతర్గత విభాగాలు ఏమేమి ఉంటాయి, ఏ విషయంలో యుద్ధరంగంలో వ్యవహరిస్తుందో తెలియజేస్తోన్న సబ్మెరైన్ క్యూరేటర్ ఫణిరాజ్తో మా ప్రతినిధి సతీష్ నాయుడు మరిన్ని వివరాలు అందిస్తారు.
ఇటీవల కాశ్మీర్ ఉగ్రదాడుల్లో ఇరవై ఆరు మంది పర్యాటకులు మృతి చెందిన విషయం యావత్ భారతదేశాన్ని కలవరపెట్టింది. ఈ నేపథ్యంలో కేంద్ర ప్రభుత్వం ఇటువంటి దాడులకు చే పాల్పడ్డ పాకిస్తాన్పై యుద్ధానికి సిద్ధమంటూ కాలు దువ్వుతున్న నేపథ్యంలో యుద్ధ ఇప్పటికే యుద్ధ వాతావరణం నెలకొంది. అలాగే పాకిస్తాన్ కూడాను మేము కూడా సై అంటూ వాళ్ళు కూడా కాలు దువ్వుతున్న నేపథ్యం మనకి మనకు వార్తలు చూసుకుంటూనే ఉన్నాము. ఈ నేపథ్యంలో మనం ప్రధానంగా చూసుకోవాల్సింది ఇక్కడ ఐఎన్ఎస్ కుర్సురా విశాఖ బీచ్ రోడ్లో పర్యటన ప్రాంతం ప్రాంతంలో ఏర్పాటు చేసిన ఐఎన్ఎస్ కుర్సురా గురించి ఖచ్చితంగా మనం ప్రతి ఒక్కళ్ళు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఎందుకంటే ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇండో పాకిస్తాన్ వార్లో ప్రథమ కీలక పాత్ర పోషించిందని దీనికి చెప్పుకోవచ్చు. అసలు ఇది ఎప్పుడు స్థాపించబడింది, దీనికి ఎన్ని సంవత్సరాలు నేవీలో పనిచేసింది, ఎన్ని విజయాలు సాధించింది, అసలు ఇది దీని విధి విధానాలు ఏ విధంగా ఉంటాయి, అసలు దాంట్లో ఏ ఏ విధంగా ఎంతమంది దాంట్లో వర్క్ చేస్తుంటారు, అంతర్గామిలో అంటే జలాంతర్గామి భూమిలో వాటర్లో ఉండి చేసుకునే యుద్ధ నౌక ఇది, దీన్ని ఇవి ఏ విధంగా దీన్ని చేసుకుంటారనేది మరిన్ని వివరాలు మనం అడిగి తెలుసుకునే ప్రయత్నం మనం చేద్దాము. ప్రస్తుతానికి మనం జలాంతర్గామి ఐఎన్ఎస్ కుర్సురాలో ఉన్నాము. అసలు ఈ కుర్సురాని అసలు లోపల ఎలా ఉంటుంది, జలగర్భంలోకి ఎలాగ వెళ్తుంది, ఎలాగ పనిచేస్తుంది అని అనేది మనతో పాటు చెప్తానికి క్యూరేటర్ పణిరా పణిరాజు గారు మనతో ఉన్నారు. సార్ నమస్తే అండి.
నమస్తే.
సార్ అసలు ఈ దీని గురించి మాకు క్లుప్తంగా చెప్తాం సార్. దీనికి ఎంత ఎంత చరిత్ర ఉందో లోపలికి చూస్తే అసలు ఇవన్నీ కూడా అంటే పర్యాటకుల గురించి ఏర్పాటు చేసినట్టుంది, కానీ అసలు వీళ్ళందరూ కూడా సైనికులు లోపలికి ఎలా నడుస్తారు అసలు దీంట్లో దీని గురించి మాకు కొంచెం క్లుప్తంగా చెప్పండి సార్.
తప్పకుండా తప్పకుండా.
సార్
ఈ సబ్మెరైన్ పేరు కుర్సురా.
చూస్తురా
కుర్సురా అన్నది one type of shark fish name.
Oh okay
ఇది రష్యాలో తయారైంది. నైన్టీన్ సిక్స్టీ నైన్లో మనం రష్యా నుంచి కొనుక్కున్నాం.
నైన్టీన్ సిక్స్టీ సెవెన్ నుంచి సెవెంటీ టూ వరకు ఈ గ్యాప్లోనే మనం ఎనిమిది సబ్మెరీన్లు కొన్నాం రష్యా నుంచి. ఈ ఎనిమిది సబ్మెరీన్లు ఆ లైఫ్ అయిపోయిన తర్వాత సెవెన్ సబ్మెరీన్స్ని మనం డికమిషన్ చేసి స్క్రాప్ కింద అమ్మేసాం. కుర్సురాని కూడా అలాగే చేద్దాం. కానీ అడ్మిరల్ పస్రీచా ఆయన ఇక్కడ నేవల్ హెడ్గా ఉండేవారు. ఇప్పుడు సర్క్యూట్ హౌస్ పక్కన నేవీ హౌస్ ఉంటుంది కదా, అందులో ఉంటారు ఆయన. ఆయనకు వచ్చిన ఐడియా ఏంటంటే దీన్ని మ్యూజియంగా కన్వర్ట్ చేస్తే it lives for ever. తర్వాత ఆయన మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్కి పర్మిషన్ పెట్టి రిక్వెస్ట్ పెట్టి పర్మిషన్ తీసుకొని దాన్ని మళ్ళీ మ్యూజియంగా కన్వర్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు సబ్మెరైన్స్ బిల్ట్ ఫర్ వార్, మనకు యుద్ధానికి వెళ్ళాలంటే వెపన్ కావాలి కదా. Only weapon in the submarine that is a torpedo, the green colour ones. ఇవన్నీ టార్పిడోస్.
Torpedoes.
Torpedo అన్నది అండర్ వాటర్ టార్గెట్స్ని అటాక్ చేస్తుంది.
Okay
Is under water weapon. ఇది గాలిలోకి రాదు, సీ నుంచి మరి సీ దా లెవెల్ దాటి పైకి రాదు. And only under water టార్గెట్స్ని attack చేస్తుంది.
okay okay okay
వాటిని టార్పిడోస్ అంటారు. ఇలాంటి టార్పిడోస్ ఈ సబ్మెరైన్ ట్వంటీ టూ క్యారీ చేస్తుంది.
ఇది ఎంత దూరం వరకు వెళ్తుంది సార్ ఇది?
ఇదేంటంటే eleven point five kilometres range. ఎందుకంటే ఇది nineteen sixties technology.
Okay
so ఆ టెక్నాలజీ తాలూకా ఇది కాబట్టి eleven point five kilometres. Nowadays మనం రేంజ్ కూడా ఎక్కువ ఉంటుంది. తర్వాత ఫైర్ చేసేయడానికి కూడాను ఒకసారి ఫైర్ చేసిన తర్వాత we can control the torpedo, same torpedo. Whereas ఈ టార్పిడోస్ మనం కంట్రోల్ చేయడానికి అవ్వదు. Once fired fired
okay
forty five kilometre speed తోటి ప్రయాణం చేసి ఎనిమి టార్గెట్స్ని ఓన్లీ అండర్ వాటర్ టార్గెట్స్ని అటాక్ చేస్తుంది. ఈ టార్పిడోస్ ఫైర్ చేయడానికి మనకి ఇక్కడ ట్యూబ్స్ ఉన్నాయి. ఈ కంపార్ట్మెంట్లో ఆరు ఉంటాయి, లాస్ట్ కంపార్ట్మెంట్లో నాలుగు వస్తాయి.
okay
ఈ ఆరిట్లోకి ఆరు టార్పిడోస్ లోడ్ అయి ఉంటాయి రెడీ యూస్కి. అలాగే లాస్ట్ కంపార్ట్మెంట్లో కూడా నాలుగు రెడీగా లోడ్ అయి ఉంటాయి. టోటల్ టెన్ లోడ్ అయి ఉన్నాయి, మిగతా ట్వెల్వ్ స్పేర్గా వస్తుంది. ఇది torpedo loading rack.
Okay okay
ఇది bottom two, middle two, top two, six torpedoes ఇక్కడ మనం స్పేర్గా వస్తాయి.
okay okay
Same kind of rack was here also. ఇప్పుడు మనం పాసేజ్ మనం లోపలికి వచ్చాక it's not the original entry, it's cut and made.
లోపలికి Okay మరి దీనికి ఎంట్రీ దీనికి ఎంట్రీ ఎలా sir?
ఇది హల్ కట్ చేసి Entry through control room మనం థర్డ్ కంపార్ట్మెంట్కి ఎంటర్ అవుతాం పైనుంచి.
Okay okay okay
It's not the original passage.
okay
ఇప్పుడు విజిటర్స్ కోసం అని చెప్పేసి హల్ కట్ చేసి ల్యాడర్ ఏర్పాటు చేయడం జరిగింది. దట్టు ఈ స్పేస్ తయారు చేయడం జరిగింది.
ఓకే
ఈ same kind of rack was here, అది కట్ చేసి తీసేయడం జరిగింది.
దీని రేంజ్ ఎంత ఎలా ఉంటుంది సార్?
ఇది రేంజ్ అని కాదు, మనం లే చేసిన తర్వాత ఎటువంటి ఇదైనా సరే ఒకసారి బ్లాస్ట్ అయితే మాత్రం destroys the whole the ship or submarine. Admiral Pasricha, man behind the submarine museum,
Okay
ఆయనకు వచ్చిన ఐడియా ఇది మ్యూజియంగా కన్వర్ట్ చేద్దామని.
ఓకే ఓకే
లేదంటే ఈ సబ్మెరీన్ కూడా ముక్కలైపోయి స్టీల్ ప్లాంట్లో మెల్ట్ అయిపోను. ఆ ఫస్ట్ ఫోటో ఆయన కమాండర్, ఆయన అడ్మిరల్ అయ్యారు, రిటైర్ అయ్యారు.
సార్ sir
He was first captain of this Kursura.
First captain.
ఆయనే రష్యా నుంచి ఇండియాకి తీసుకొచ్చారు నైన్టీన్ సిక్స్టీ నైన్లో.
వా! Okay.
తర్వాత అడ్మిరల్గా రిటైర్ అయ్యారు. రీసెంట్గా టూ థౌజండ్ ట్వంటీ వన్లో చనిపోయారు ఆయన. ఇది కెప్టెన్స్ క్యాబిన్. కెప్టెన్ ఒక్కరికే సింగిల్గా ఓన్ క్యాబిన్ ఉంటుంది.
Okay.
Remaining all officers and sailors they have to share with the hot bunking system. అంటే Seventy five members ఉంటారు క్రూ మెంబర్స్.
Okay.
బంక్స్ అలాగా ఫిఫ్టీ ఉంటాయి.
Seventy five members ఉంటారు దీంట్లో. Okay.
Always twenty five people on watch.
హుహు.
మిగతా ఫిఫ్టీ పీపుల్ కూడా జస్ట్ రిలాక్స్ అవుతుంటారు. ఎప్పుడైతే వాచ్ కంప్లీట్ అయిపోయిందో వాళ్ళు రిలీజ్ చేస్తారు, ఈ వాచ్లో ఉన్న వాళ్ళు వెళ్ళి పడుకుంటారు.
హుహుహుహు.
అందుకని హాట్ బంకింగ్ సిస్టమ్ ఎందుకంటామంటే ఆ బంక్ ఎప్పుడు, బంక్ అంటే బెడ్, ఆ బెడ్ ఎప్పుడు హాట్గా ఉంటుంది అని చెప్పి హాట్ బంకింగ్ సిస్టమ్ అంటారు.
హ్మ్. హ్మ్. Hot bunking system.
ఎందుకంటే space is very limited in the submarine.
Okay.
ఇది sound room, sonar room. Submarine under వాటర్లోకి వెళ్ళిన తర్వాత what all the sounds happening around the submarine అది రిసీవ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది.
హ్మ్. okay.
దాన్ని బట్టి ఈ కూర్చున్న ఆయన he will analyse and directly inform to the captain, sir some sound is coming, he requested in sound room.
Okay. ఇప్పుడు ఆ సౌండ్‌లు బట్టి అసలు ఏ ఏ వస్తుందో కూడా మనకు ఐడియా ఉంటదా?
ఇప్పుడు మనకి ఏమైనా సౌండ్ వచ్చింది అనుకోండి,
హ్మ్.
అంటే సమ్ ప్రొపెల్లర్ సౌండ్ వస్తుంది, something is there on surface.
హ్మ్.
అప్పుడు మనం నైన్ మీటర్స్కి వచ్చి పెరిస్కోప్ రైస్ చేసుకొని మనం చూస్తాం what is there.
Okay. Okay.
దాన్ని బట్టి ఇప్పుడు ఒకవేళ మర్చెంట్ షిప్స్ మూవ్ అవుతుంటాయి, అది అలాంటిది ఏమన్నా అయితే we can live, we can go on our own way. అదే వేరే సబ్మెరైన్ వేరే కంట్రీ తాలూకు షిప్ కానీ అక్కడ మూవ్ అవుతుందంటే వితౌట్ ఇన్ఫర్మేషన్ ఏ కంట్రీ తాలూకు షిప్ రాదు మన వాటర్స్లోకి.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో అప్పుడు captain will decide what to do, the fire or give the warning and all.
ఆ కెప్టెన్ మీద డిపెండ్ ఉంటదా సార్? మళ్ళీ మనకి permission.
Everything will be dependent on the captain.
Okay.
Captain is the whole soul, the decision maker is the captain.
Okay.
తర్వాత ఈ డెక్ కింద మనకి బ్యాటరీస్ వస్తాయి అన్నమాట.
ఆ! సార్ ఎన్ని బ్యాటరీస్ ఉంటాయి సార్?
ఇవి four hundred and forty eight batteries ఉంటాయి.
అబ్బా! ఆ!
ఈ బ్యాటరీస్ తోటి టోటల్ సప్లై అంతా ఇవ్వడం జరుగుతుంది. ఇది officers dining hall. This can be converted into operation theatre in emergency.
ఓహో! ఓకే. ఓకే.
ఈ టేబుల్ ఆపరేషన్ టేబుల్ అయిపోతుంది.
హ్మ్.
Head lighting system.
Okay.
ఇందులో డాక్టర్ ఉంటారు, సర్జన్ ఉంటారు, మెడికల్ అసిస్టెంట్ ఉంటారు.
ఓకే.
మెడిసిన్స్ క్యారీ చేస్తాం. ఎవరైనా సిక్ అయితే he will treat.
Immediately.
ఇమీడియట్గా ఎవ్రీడే మార్నింగ్ ఈ ఆపరేషన్ తాలూకా అన్ని క్యారీ చేయడం జరుగుతుంది.
Okay. Okay.
తర్వాత ఇది బ్యాటరీ పిట్ అనమాట. ఈ లోపలే మనకు బ్యాటరీస్ ఉంటాయి.
హుహుహుహు. ఇది ఎంత డెప్త్ ఉంటది సార్ లోపటిది?
ఇది యాక్చువల్గా ఏంటంటే ఇది నైన్ ఫీట్ హైట్ ఇక్కడ, ఇంకో కిందకి వెళ్తే ఇంకో నైన్ ఫీట్ వస్తుంది.
Okay. Eighteen feet total.
ఆ డౌన్కి ఉంటుంది మొత్తం అంతా.
Okay.
ఈ కంపార్ట్మెంట్లోని two hundred and twenty four వస్తాయి.
ఈ compartment.
Next compartment two twenty four, total four forty eight batteries.
Oh!
ఇది chief engineer and executive officers cabin.
Okay.
Chief engineer అంటే he looks after all the engineering system.
Okay.
Executive officer next to captain, అలాగే వాళ్ళిద్దరిది క్యాబిన్.
Main entry for the submarine. ఏమన్నా రావడం వెళ్ళడం అంతాను ఇక్కడి నుంచి జరుగుతుంది, నో అదర్ వే. ఇప్పుడు అక్కడ ఫస్ట్ కంపార్ట్మెంట్లో మనం ఎంట్రీ అయ్యాం కదా, is cut and made.
Okay.
ఇప్పుడు ఈ విధంగా ఉంచి మ్యూజియంగా కన్వర్ట్ చేస్తే ఇది ట్వంటీ టూ ఫీట్ వస్తుందండి ఇది.
ఇది ఎంత హైట్ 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 ఎంత? ఓకే.
ఆ, అంటే ఇప్పుడు ఇది ఈ సగం ఒకటి వస్తుంది, మధ్యలో డెక్ వస్తుంది, ఇంకో లెవెన్ ఫీట్ వస్తుంది, అలాగే ట్వంటీ టూ ఫీట్ వస్తుంది ఇది.
ఓకే.
దీంట్లో ఏంటంటే ఇప్పుడు ఈ విధంగా ఉంచి మనం మ్యూజియంగా కన్వర్ట్ చేసినట్టయితే పిల్లలకి ఆడవాళ్ళకి కష్టం అని చెప్పేసి ఈ పాసేజ్ని క్లోజ్ చేసి తర్వాత మనం హల్ కట్ చేసి ల్యాడర్ ఏర్పాటు చేయడం జరిగింది.
అవును. ఓకే.
ఇంకా తర్వాత ఇది నావిగేషనల్ రూము. నావిగేషన్ అంటే మనం ఎంత డిస్టెన్స్ కవర్ చేయాలి, ఎంత టైం పడుతుంది, ఈ క్యాల్కులేషన్స్ అన్నీ జరుగుతాయి.
Okay
This is navigational room. తర్వాత ఇది టాయిలెట్ అనమాట. ఇలాంటి టాయిలెట్స్ రెండే వస్తాయి సబ్మెరీన్కి.
ఓకే.
ఇక్కడ ఒకటి, లాస్ట్ కంపార్ట్మెంట్లో ఒకటి ఉంటుంది. మొత్తం crew members will be seventy five people.
Okay.
వీళ్ళందరూ ఈ రెండింటితో అడ్జస్ట్ అవ్వాలి.
లోపల కూడా మొత్తం మిషనరీతో సార్.
యా, ఇంకో విషయం ఏంటంటే ఎవరైనా యూజ్ చేస్తున్నట్టయితే అది కాల్డ్ మెయిన్ వెంట్ ఫ్లాప్ అనమాట.
ఓకే.
ఒకవేళ ఇక్కడి నుంచి ఆర్డర్స్ వచ్చినట్టయితే he has to open that flap.
ఓ
తన పని తను చేసుకుంటూ ఈ పని కూడా చేయాలి. తర్వాత సబ్మెరీన్ డైవింగ్ సర్ఫేసింగ్ ఎలా అవుతుందంటే, submarine is made of two hulls.
sir.
ఈ హల్స్ మధ్యలోని ట్యాంక్స్ ప్రొవైడ్ అయి ఉంటాయి. When submarine is on surface, దీని తాలూకు weight one thousand nine hundred forty five tons. ఇప్పుడు సబ్మెరీన్ కిందకు వెళ్ళాలి అంటే, నీటిలో ములగాలంటే కొంత వెయిట్ యాడ్ చేసుకుని కిందకు వెళుతుంది. దానికి ఈ బలాస్ట్ ట్యాంక్స్లో సీ వాటర్ తీసుకుంటాం.
ఓకే.
ఎప్పుడైతే సీ వాటర్ తీసుకున్నామో సబ్మెరీన్ బికమ్స్ నెగిటివ్ బాయన్సీ, కిందకు వెళ్ళిపోతుంది.
అది ఎన్ని టన్నులు ఉంటుంది సార్?
అంటే that's called reserve buoyancy. There is a five hundred and twenty four tons of weight will be added. ఎప్పుడైతే ఆ వెయిట్ తీసుకున్నామో, వాటర్ ఫిల్ చేసామో, సబ్మెరీన్ గోస్ డౌన్. కిందకు వెళ్ళిన తర్వాత హైడ్రాలిక్ ప్లేన్స్ ద్వారా దీనికి డెప్త్ కంట్రోల్ చేసుకుని ప్రయాణం చేస్తాం. సపోజ్ డైవింగ్ అయిపోయింది, సర్ఫేస్కి వచ్చేయాలి. ఏదైతే వాటర్ తీసుకున్నామో ట్యాంక్స్లోకి, that will be released by the hydraulic this high pressure air.
Okay.
ఇదన్నమాట సిస్టమ్. ఈ సిస్టమ్ ఏంటంటే సబ్మెరీన్ డైవింగ్ చేయడానికి, వాటర్ ఫిల్ చేయడానికి ఈ రెడ్ వీల్స్ ఉన్నాయి కదా, ఇవన్నీ high pressure air valves.
Okay.
ఇవి ఏంటంటే వీటిని ఆపరేట్ చేస్తే ట్యాంక్స్లోకి హై ప్రెషర్ ఎయిర్ వెళ్ళి ఆ వాటర్ని సీలోకి బ్లో చేసేస్తుంది.
Okay.
Then submarine comes to surface. అది డైవింగ్ అండ్ సర్ఫేసింగ్ ప్రిన్సిపల్.
ఇప్పుడు ఇవన్నీ ఎంతమంది ఆపరేట్ చేస్తారు సార్ ఇది?
ఇది ఒక ప్యానల్ చీఫ్ అని ఉంటారు. నేను ఉన్నప్పుడు ప్యానల్ చీఫ్గా కూడా వర్క్ చేశాను.
ప్యానల్ చీఫ్ చేశారు.
ప్యానల్ చీఫ్గా.
ఓకే.
ఇందులో ఏంటంటే మన కంట్రోలింగ్ అంతా ఈ మెయిన్ వెంట్స్ అన్నీ ఆపరేట్ చేయడం, టైం టు టైం ఆపరేట్ చేయడం, whenever the captain says order ఇవ్వగానే వాటిని పర్టికులర్, అందుకని సిస్టమ్స్ అన్నీ తెలిసి ఉండాలి.
ఓకే.
అప్పుడు దాన్ని ఆపరేట్ చేసి మనం చేసి then we have to acknowledge sir so so.
అంటే లోపల ఎలా ఉంటుంది sir?
Communication system internal communication ఉంటుంది. ఇది సెంట్రల్ కమ్యూనికేషన్ ఇక్కడ వస్తుంది.
ఓకే
యాక్చువల్ దీన్ని కాస్తానంటారు. దాని మెయిన్ పార్ట్ నేమో వేరే సబ్మెరీన్కి ఇచ్చేసారు అప్పుడు, అది తీసేశారు, ఎందుకంటే దొరకడం చాలా కష్టం.
ఓకే ఓకే సార్.
సో అక్కడి నుంచి అన్ని కంపార్ట్మెంట్స్తో మాట్లాడచ్చు, అక్కడి నుంచి వినొచ్చు. సో ఏమైనా ఆర్డర్ ఇచ్చారంటే వాళ్ళు రిపీట్ చేయాలి, సేమ్ ఆర్డర్ని రిపీట్ చేసి మళ్ళీ, అంటే కన్ఫ్యూజన్ లేకుండా.
ఓకే ఓకే ఓకే
ఎందుకంటే సబ్మెరీన్ తాలూకా ఒక మిస్టేక్ జరిగినా సరే అది హోల్ సబ్మెరీన్కి ఎఫెక్ట్ అవ్వచ్చు.
సార్ ఇదేంటి సార్ ఇది?
ఎప్పుడైతే మనం హార్బర్ సీలోకి వెళ్తున్నామో first one week all vegetable fresh అన్ని కంప్లీట్ అయిపోతాయి.
Okay.
After that after one week we have to go with all the tin food.
Tin foods. Okay
Maximum tin food use చేస్తాం సబ్మెరీన్లో.
ఓకే.
రైసు, దాలు మిగతా అన్నీ ఉంటాయి. ఈ టిన్ ఫుడ్లోని వెజిటబుల్స్ ఉంటాయి, నాన్ వెజ్ అన్ని రకాలు ఉంటాయి. అది ఆ టైంకి అంటే టిన్ ఫుడ్ అనేది మ్యాక్సిమం హాఫ్ ప్రిపేర్డ్. సో దాన్ని హీట్ చేసి Boil చేసి సర్వ్ చేసేస్తారు కుక్.
Boil water.
అలా
ఇదే రేడియో రిసీవర్.
ఇది Communication room. Communication అన్నది మనం సీలో ఇప్పుడు హార్బర్ నుంచి సీలోకి వెళ్ళిపోయాం. సో వన్ మంత్కి వెళ్ళింది.
సార్.
ఈ వన్ మంత్లో ప్రతిరోజు కూడా ఒక పర్టికులర్ టైంలోని సీ నుంచి అంటే సబ్మెరీన్ నుంచి హెడ్ క్వార్టర్స్కి సిగ్నల్ వెళ్తూ ఉండాలి.
ఓకే.
ఇప్పుడు సీలోకి వెళ్ళిపోయిన తర్వాత సపోజ్ వన్ మంత్ వాయేజ్కి వెళ్ళింది, ఆ వన్ మంత్ పీరియడ్లోని దీని పేరు కుర్సురా అని ఉండదు, లైక్ ఆల్ఫాబేటా,
ఓకే
యాంకీ యాంకీజులు ఇలాగ పేరు ఇవ్వడం జరుగుతుంది.
ఓకే okay okay
so that యాంకీజులు calling అంతే, అంటే మెసేజ్ ఇచ్చేసి the end close చేసేడు. అంటే head క్వార్టర్స్కి సబ్మెరీన్ హా సేఫ్గా ఉంది.
okay
అదే signal రాలేదనుకోండి అంటే something's wrong with the submarine.
okay okay.
So then మనం రెస్క్యూ టీమ్ పంపించడం కానీ ఎన్ని జరుగుతుంది.
ఇప్పుడు ఎమ ఎమర్జెన్సీ టైంలో సార్?
ఎమర్జెన్సీ టైం అంటే అదే ఎమర్జెన్సీ టైం అయితే అది కూడా ఆ ఇండికేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఒకవేళ ఇండికేషన్ అంటే కమ్యూనికేషన్లోని మెసేజ్ రాలేదు అంటే సంథింగ్ రాంగ్, అప్పుడు హెడ్ క్వార్టర్స్ నుంచి ఈ టీం అంతా పంపించడం స్టార్ట్ అయిపోద్ది.
ఓకే ఓకే
ఎందుకంటే లాస్ట్ మెసేజ్ ఎక్కడి నుంచి వచ్చింది, ఏ స్పాట్ నుంచి వచ్చిందో మనకు తెలిసిపోద్ది మ్యాప్ ద్వారా, ఈ నావిగేషన్ సిస్టమ్ ద్వారా.
ఓకే ఓకే నావిగేషన్
సో ఆ ప్లేస్కి మన రెస్క్యూ టీమ్ స్టార్ట్ అయిపోద్ది.
ఓకే.
అలా తర్వాత ఇది డిపార్ట్మెంటల్ ఇన్ఛార్జెస్ అకామిడేషన్. ఇది ఇందులో యాక్చువల్గా ఎయిట్ మెంబర్స్ పడుకుంటారు.
ఓకే.
ఇప్పుడు that is hydro suit to escape from the sunken submarine. సబ్మెరీన్కి ఏమైనా యాక్సిడెంట్ అయ్యి కిందకి మన బాటమింగ్ అయిపోయింది, అప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఓన్గా లైఫ్ సేవ్ చేసుకోవడానికి ఆ సూట్స్ ఉపయోగించడం జరుగుతుంది.
ఓకే. ఎవరు ప్రతి ఒక్కరికి ఉంటాయి సార్ అన్నీ?
ఇప్పుడు అలాగే ఏంటంటే ఆ సూట్స్ అన్నీ ప్రతి ఒక్కరికి ఒక్కొక్కటి బై నేమ్ రాసి హ్యాంగ్ చేసి ఉంటాయి, ప్యాక్ చేసి ఉంటాయి, ఇండివిజువల్ కంపార్ట్మెంట్స్లోని హ్యాంగ్ చేసి ఉంటాయి అవి.
ఓకే ఓకే.
దాని మీద నేమ్ నెంబర్ రాసి ఉంటుంది. We have to pick up our suit only.
అందులో ఏంటంటే మ్యాక్సిమం అన్నీ ఒకే సైజులో ఉంటాయి, కాకపోతే కొన్ని అడ్జస్ట్ చేసి దాన్ని ప్యాక్ చేసి ఉంచడం జరుగుతుంది.
హ్మ్. యెస్. హ్మ్.
So we have to pick up ours. అలాగే ఇది సెంట్రలైజ్డ్ ఏసీ ప్లాంట్. దీని ద్వారానే మనం టోటల్ సబ్మెరీన్ని కూల్ చేస్తాం.
ఓకే.
ఏసీ రన్ అవుతున్నప్పటికీ కూడా always temperature will be twenty five to thirty degree.
అబ్బా! ఆ!
ఎందుకంటే మనకి మెషినరీ రన్ అవుతుంటుంది, మోటార్స్ రన్ అవుతుంటాయి, ఈ మన ఇన్హేలింగ్ ఎక్స్హేలింగ్ హీట్ జనరేట్ అవుతుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందులో ఎలా ఉంటుందంటే ఈ ఏసీ రన్ అవుతున్న ఈ అన్ని కంపార్ట్మెంట్స్లోకి వీటన్ని ట్రాన్స్ఫర్ అంటే ట్రాన్స్ఫర్ చేసి ఈక్వలైజ్ చేస్తుంటాం.
Okay.
That's why always twenty five to thirty degree. అది ఏసీ లేదు అంటే it shoots up to fifty.
హుహు. అబ్బా! ఆ!
చాలాసార్లు జరిగింది అలాగా. అంటే will be sweating.
ఆహా! Okay. Okay.
ఇది galley. Galley means kitchen.
Okay.
ఇప్పుడు ఇద్దరే ఉంటారు కుక్స్.
హుహు.
సబ్మరీన్లో ఏంటంటే సీలోకి వెళ్ళిపోయిన తర్వాత captain to bottom nobody is allowed to take bath, no shave, no shower.
హుహు. Okay.
ఇందులో water scarcity, thirty six tons water మనం క్యారీ చేస్తాం. ఆ వాటర్నే మనం రేషన్ వైజ్గా వాడుకొని we have to maintain.
Okay.
But here the cooks ఏంటంటే ఈ సైజ్ కిచెన్లోని preparing food for these many people అంటే అలాగా సెవెంటీ ఫైవ్ మెంబర్స్కి breakfast, lunch, dinner, in between tea, coffee ఇవన్నీ విలేజ్ చేయాలి.
హుహుహుహు. హుహు.
సో ఈ సైజ్ కిచెన్లోని ఇంతమంది ఫుడ్ ప్రిపేర్ చేయడం అంటే they will be key sweating.
బా!
వాళ్ళకి హైజెనిక్గా ఏమైనా ప్రాబ్లం అయితే అది వేరే వాళ్ళకి స్ప్రెడ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి త్రూ ఫుడ్.
అవును. అవును సార్.
సో అందుకని వీళ్ళకి ఎప్పుడు ఒక బకెట్ వాటర్ అవ్వడం జరుగుతుంది. They take bath, then they prepare the
Okay. ఆహా! వాళ్ళొకళ్ళు.
even captain also officially not allowed.
హ్మ్.
ఇది బ్యాటరీ బ్రేకర్ అంటాం. మనకు బ్యాటరీస్ ఉన్నాయి, ఈ కంపార్ట్మెంట్లో కూడా ఉంటాయి batteries.
Okay. దాంట్లో రెండు వందలే దాంట్లో ఫో టూ ట్వంటీ, దీంట్లో two twenty four eight.
Is on off switch and thinking. Two twenty four అక్కడ Two twenty four, ఇక్కడ టూ ట్వంటీ ఫోర్.
Two twenty. ఓకే.
వాటి తాలూకా ఆన్ ఆఫ్ స్విచ్.
హుహుహు.
ఇప్పుడు మనం బ్యాటరీ లైట్ తాలూకా స్విచ్ ఆన్ చేస్తామా, అలాగా ఇది సేమ్, అది సేమ్ పర్పస్ అనమాట.
హుహు.
కాకపోతే ఇంత హెవీ తాలూకా బ్యాటరీ సప్లై వస్తుంది కాబట్టి ఏదైనా ఆపరేషన్. లోపల ఏంటంటే మొత్తం అవి ఉంటాయి, అవి ఓపెన్ అయ్యి దీన్ని కనెక్ట్ అవుతుంటాయి అనమాట. దానికి ఆపరేషన్ చాలా హార్డ్గా ఉంటుంది.
హుహు.
ఇది మనకి engines control room. Engines run అవుతున్నప్పుడు ఈ పారామీటర్స్ ఇన్ లిమిట్స్లో ఉన్నాయో చెక్ చేసుకుంటాం. ఒకవేళ ఏమైనా ఫ్లక్చుయేషన్ వచ్చి డౌన్ అవ్వడం కానీ అప్ అవ్వడం కానీ జరిగితే అంటే సిస్టంలో రాంగ్ ఉంది. బిఫోర్ ఇంజిన్ సీజ్ అవ్వడం అలాంటి అయ్యేలోపునే మనం స్టాప్ చేసి మనం రెక్టిఫై చేసి again you have to start the engines.
Okay.
అలా ఇప్పుడు ఏంటంటే ఇంజిన్ స్టార్ట్ చేయాలంటే ఇంజిన్కి ఫ్యూయల్ సిస్టమ్ ఉంటుంది. ఇప్పుడు మనకి బండి ఉందనుకోండి, దానికి ఫ్యూయల్ వస్తుంది కదా, ఏ air mix diesel four hundred forty tons.
ఇది డీజిల్ capacity ఎంత ఉంది సార్? ఎన్ని tank?
ఇప్పుడు ఏంటంటే ఈ కవర్ తీసేసి ఈ గ్లాస్ పెట్టడం జరిగింది to show the top part of the engine.
Okay, మామూలుగా అయితే ఇలా ఉంటుంది.
ఇటువంటి సేమ్ కవర్ ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే మనకి ఏమన్నా ఈ సిలిండర్ హెడ్ ఏమైనా మార్చాలి అంటే ఓపెన్ చేసి మనం అన్ని తీయడం జరుగుతుంది. అలాగా ఇవి six cylinder four stroke non reversible engines, two thousand horse power each engine capacity.
ఆ.
ఇక్కడ ఇంజిన్ రన్ అయితే షాఫ్ట్ వెళుతుంది, end of the shaft propeller connect అయి ఉంటుంది.
ఉమ్, ఉమ్.
ఈ ఇంజిన్తో పాటు షాఫ్ట్ ప్రొపల్లర్ రొటేట్ అయితే then submarine moves.
ఓహో.
అలాగా మనకు మూడు ఇంజిన్లు వస్తాయి, మూడు షాఫ్ట్లు, మూడు propellers, all are individual ones.
ఒకవేళ ఎప్పుడైనా ఒక ఇంజిన్ రిపేర్ అయింది అనుకోండి, ఈ రెండు ఇంజిన్లు కూడా అవసరం.
మనకి రెండు ఉంటాయి, మనం వాడుకోవచ్చు.
ఇది ఆల్రెడీ ఇక్కడ మనం చేయడానికి మనకి టెక్నికల్ ఉంటారు, టెక్నీషియన్ ఉంటారు.
ఇక మనం ఈ లోపున మేము వర్క్ చేసుకుంటుంటాం, రెండు రన్ అవుతుంటాయి.
ఓకే.
అలాగే on surface propulsion by the diesel engines.
ఓహో.
ఎప్పుడైతే నీటి మీద ఉన్నప్పుడు ఈ ఇంజిన్స్ తాలూకా ఆపరేషన్లో ఉండబట్టి ఈ engine room is very active.
ఉమ్. Okay okay.
అదే అండర్ వాటర్కి వెళ్తే this room is idle, engines will be shut down.
ఉమ్. Under వాటర్లో.
Under వాటర్లో కొంచెం అండర్ వాటర్లో మనం ఇంజిన్స్ రన్ చేయలేము. సో అప్పుడు ఏంటంటే we have to shut down the engines, shift to motors.
Okay, only motors మీద నడుస్తుంది.
Yeah, under వాటర్లో ఏంటంటే ఎలక్ట్రికల్ ప్రొపల్షన్ అనమాట.
ఉమ్,
ఈ సేమ్ షాఫ్ట్ మీద మనం మూడు మోటార్స్ వస్తాయి, వాటికి సప్లై బ్యాటరీస్ ద్వారా ఇచ్చి then we run the submarine. అలాగే అప్పుడు ఏంటంటే ఇంజిన్కి మోటార్కి మధ్యలో ఉన్న కప్లింగ్ని డిసెంగేజ్ చేస్తే ఆ రెండు వేరైపోతాయి.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్.
అప్పుడు మనం బ్యాటరీస్ని సప్లై మోటార్కి. ఇప్పుడు ఇది ప్యానల్, ఇది port panel, centre panel, starboard panel.
ఉమ్. Okay.
Actual motor is below the deck.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు ఏమవుతుందంటే ఇది leg operated only, it's operate like this. అన్నీ ఆపరేట్ చేస్తాను,
ఉమ్.
It's operate like.
ఓ.
ఈ గ్రీన్ కనెక్ట్ చేస్తే Submarine moves forward.
ఉమ్. Okay.
అదే మనకి రెడ్ ఎంగేజ్ చేస్తే Reverse gear.
ఉమ్. ఆహా, ఓకే
అలాగే అప్పుడు ఇచ్చేసి ఇది ఎంగేజ్ చేసి select the battery and give the current, how much speed. Current పెంచుతున్న కొద్దీ స్పీడ్ పెరుగుతుంది.
ఓకే ఓకే.
అది మోటార్ తాలూకా కరెంట్ పెంచితే స్పీడ్ పెరుగుతుంది.
ఉహుం.
అలాగా మనకి ఇదో port motor, centre motor, starboard motor.
Port motor, central motor, starboard motor.
అంటే సీ లాంగ్వేజ్లోని left called port, right called starboard.
Okay.
అది సేమ్ సెంటర్ షాఫ్ట్ మీద మనకి చిన్న మోటార్ ఉంది.
ఉహుం.
ఎప్పుడైనా మనం వార్ పెట్రోల్కి వెళ్ళాం, వన్ మంత్ టూ మంత్స్కి వెళ్ళినప్పుడు ఇప్పుడు బ్యాటరీస్ కానీ డిశ్చార్జ్ అయిపోతే మన సర్ఫేస్కి వచ్చి మళ్ళీ బ్యాటరీస్ ఛార్జ్ చేసుకోవడం జరుగుతుంది.
ఉహుం.
To avoid that, to save the battery, ఈ రన్ చేస్తే తక్కువ బ్యాటరీ కన్జ్యూమ్ అవుద్ది, ఎక్కువసేపు అండర్ వాటర్లో ఉండొచ్చు.
ఓకే.
ఎందుకంటే మెయిన్గా ఏంటంటే బ్యాటరీస్ కోసం సరే పైకి రావాలి, బ్రీతింగ్ ఎయిర్ కోసం రావాలి. అప్పుడు బ్యాటరీ ఛార్జింగ్ కోసం పైకి రావాల్సిన అవసరం ఉండదు, ఎక్కువసేపు అండర్ వాటర్లో ఉండొచ్చు. అలాగే ఎందుకంటే submarines meant for under water.
Okay.
ఇది సెకండ్ టాయిలెట్. ఫస్ట్ది థర్డ్ కంపార్ట్మెంట్లో ఉంది, ఇది ఇక్కడ ఒకటి. ఈ రెండింటితో మొత్తం అందరూ సెవెంటీ మెంబర్స్ అడ్జస్ట్ అవ్వాలి.
Wash base.
Was wash base. ఇప్పుడు దీని సిస్టమ్ ఏంటంటే ఈ దీని కిందనే ఒక సిలిండర్ వస్తుంది. ఎవరైతే దీన్ని యూజ్ చేస్తారో వాళ్ళ డ్యూటీ ఏంటంటే యూజ్ అయిన తర్వాత ఆ వేస్ట్ని ఆ సిలిండర్లో పంపించాలి. ఆ పెడల్ ప్రెస్ చేస్తూ వాటర్ వేస్తున్నాం.
ఓహో!
సో ఎప్పుడైతే ఆ సిలిండర్ ఫిలప్ అయిపోయిందో ఇండికేషన్ వస్తుంది, దాన్ని మనం సీలోకి బ్లో చేయాలి.
ఓకే.
అది కలెక్షన్ అయిన తర్వాత బ్లో చేస్తాం. అలాగే అది ఎప్పుడైతే మనం బ్లో చేసాం అన్నది బ్లోయింగ్ కూడా కెప్టెన్ ఆర్డర్స్ మీద జరగాలి. మనం ఉన్న ఏరియా ఏంటి, ఎక్కడున్నాం, ఇవన్నీ చూసి. ఇక్కడ సర్క్యులర్ బల్క్హెడ్ హ్యాచ్ అంటాం. ఇది ప్లేస్లో ఉండి ఇది క్లోజ్ చేసి ఉన్నట్టయితే ఈ కంపార్ట్మెంట్ ఆ కంపార్ట్మెంట్ ఐసోలేట్ అయిపోద్ది. అది హ్యాచ్ అరౌండ్ ఉంది చూసారా, ఆ hatch suppose to be here.
Compartments.
అలాగే అన్ని కంపార్ట్మెంట్స్లో కూడా మన హ్యాచెస్ తీసేసాం, ఒకటి పెట్టాం, ఎలా ఉంటుందో చూపించడానికి.
ఓకే.
ఇది ఆఫ్ట్ ఎస్కేప్ హ్యాచ్.
ఆహా!
ఇది ఆఫ్ట్ ఎస్కేప్ హ్యాచ్ అంటే any submarine it will have the three emergency exits, forward, rear and middle. ఇది రియర్ వన్.
ఓకే.
ఇప్పుడు ఏమవుద్దంటే ఈ సబ్ సబ్మెరైన్ సమ్ యాక్సిడెంట్ అయిపోయి మనకి అండర్ వాటర్లో అంటే బాటమింగ్ అయిపోయింది. అప్పుడు ఆ సూట్ వేసుకొని మనం లైఫ్ సేవ్ చేసుకోవాలి. When captain says abandon the submarine, abandon అంటే సబ్మెరైన్ వదిలేయండి, సేవ్ your life అని.
రెండు.
అప్పుడు ఆ సూట్ వేసుకున్న తర్వాత ఎవరైతే వెనక కంపార్ట్మెంట్స్లో ఉన్నారో వాళ్ళు దీని ద్వారా ఎస్కేప్ అవ్వచ్చు.
ఓహ్!
మిడిల్ కంపార్ట్మెంట్స్లో ఉన్నవాళ్ళు through main entrance, First కంపార్ట్మెంట్స్లో ఉన్నవాళ్ళు త్రూ టార్పిడో ట్యూబ్స్.
okay.
ఎందుకంటే bottom two tubes can be used for the escaping purpose.
Okay.
ఒకవేళ అందులో టార్పిడో ఉంటే దాన్ని త్రో చేసి మనం టార్పిడో ట్యూబ్లోంచి క్రౌల్ చేసుకుంటూను బయటకు వచ్చేయాలి సూట్ వేసుకుని. అలాగే ఆ ట్రైనింగ్ అంతా మనకి ఐఎన్ఎస్ శాతవాహన ఉంది కదా పైప్ లైన్ ద్వారా, అందులో ఇస్తాం.
ఆహా!
I N S Satavahana is the submarine training base.
I N S శాతం. ఓకే.
That మనకి సబ్మెరైన్స్ వైజాగ్, ముంబైలో ఉంటాయి. Eastern command Vizag, western command Mumbai. Eastern command is the submarine headquarters. Training అంతా ఇక్కడే ఇవ్వడం జరుగుతుంది.
ఓహో!
Then they will be transfer to Mumbai.
Okay. ఇది మంచి ఈ వాటర్ ట్యాంక్ సార్ ఇది.
అందుకని ఎప్పుడు కూడాను వీళ్ళందరూ వచ్చి ఇప్పుడు మనకేంటంటే thirty six tons fresh water carry చేస్తూ ఉన్నాం కదా, అలాగా ఒక్కొక్క ఏరియా ఒక్క కంపార్ట్మెంట్లో ట్యాంక్స్ వస్తాయి.
ఓకే.
ఇది ఫ్రెష్ వాటర్ ట్యాంక్ అనమాట.
ఓకే.
ఇందులోంచి వాటర్ మన పైప్ లైన్స్ ద్వారాను ఎక్కడ కావాలంటే మనం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఈ ట్రాన్స్ఫర్ కూడా బై ఎయిర్ ఓన్లీ.
ఓకే.
ఆ ట్యాంక్ని ప్రెషరైజ్ చేసే సిస్టమ్ ఉంటుంది. ఆ ఎయిర్ ఇచ్చేసరికి అది ప్రెషర్ అయ్యి నెక్స్ట్ హోల్లో నుంచి మనకి ఎక్కడ పాస్ అవ్వాలో మనం డైవర్ట్ చేసుకుంటాం వాల్స్ అన్ని. అందుకని ఈ సిస్టమ్స్ అన్నీ తెలియాలి.
అందుకని సబ్మెరైన్ తాలూకా ట్రైనింగ్ వన్ ఇయర్ ఇవ్వడం జరుగుతుంది.
హుహు.
ఈ వన్ ఇయర్ ట్రైనింగ్ అయిన తర్వాత అప్పుడు ఎగ్జామ్ will be conducted.
హ్మ్.
ఆ ఎగ్జామ్లో మనకి నైంటీ నైన్ పర్సెంట్ స్కోర్ చేసి రావాలి. లేదంటే ఇండివిజువల్ ఛార్జెస్ ఎవరు.
అంటే ఇది డిపార్ట్మెంట్తో సంబంధం లేకుండా ప్రతి ఒక్కటి కూడా అన్ని వాటి మీద వాళ్ళకి అవగాహన అనేది ఉండాలి.
అన్ని అవగాహన ఉండాలి. సపోజ్ వేరే డిపార్ట్మెంట్ నుండి నాకు తెలియదు అనడానికి లేదు, వాళ్ళు కూడా వచ్చి అందులో వర్క్ చేయాల్సి ఉంటుంది అప్పుడు.
హ్మ్.
అంటే అవగాహన అంటూ ఉండాలి అట్లీస్ట్.
అదేనండి అట్లీస్ట్.
ఇది హ్యాచ్ అనమాట, సర్క్యులర్ బల్క్హెడ్ హ్యాచ్ అంటాం.
హ్మ్.
ఇన్ బిట్వీన్ the compartments ఉంటాయి ఇవి.
ఓకే.
ఎప్పుడైతే ఇది హ్యాచ్ ప్లేస్లో ఉండి క్లోజ్ అయ్యొద్దో కంపార్ట్మెంట్ ఐసోలేట్, సపోజ్ ఈ కంపార్ట్మెంట్లో ఫ్లడ్ అయిపోయింది అనుకోండి, ప్లేస్లో ఉంది షట్ చేస్తాం.
హ్మ్.
ఈ water will not go to the other compartments. Water tight and air tight hatches ఇవి.
ఓకే.
డ్యామేజ్ కంట్రోల్ పర్పస్ కోసం ఎప్పుడన్నా కంపార్ట్మెంట్స్ ఐసోలేట్ చేయాల్సి ఉంటే ఇవన్నీ హ్యాచెస్. అంటే దీంట్లో ఏంటంటే ఒక్కో సిస్టమ్ ఉంటుంది అనమాట. మనం ఇంజిన్స్ రన్ చేస్తున్నప్పుడు ఎయిర్ కావాలి ఒకలా ఉంటుంది, కొన్ని హ్యాచెస్ క్లోజ్ చేస్తాం, కొన్ని ఓపెన్ చేస్తాం. అలా
ఓకే. ఓకే.
మనకి back side four torpedo tubes, forward side నుంచి ఫైర్ చేయొచ్చు, ఇది రియర్ సైడ్ నుంచి ఫైర్ చేయొచ్చు.
హ్మ్. హ్మ్. ఆ! ఓకే.
రియర్ సైడ్ ఏంటంటే ఈ ఫోర్ టార్పిడోస్ లోడింగ్ హార్బర్లో జరుగుతాయి. Whereas in the forward side fire అయిన తర్వాత రీలోడ్ చేసుకోవచ్చు, స్పేర్ ఉన్నాయి మనకి, పన్నీర్ స్పేర్ ఉన్నాయి, రీలోడ్ చేసుకోవచ్చు.
పేరున్నాయి.
ఇక్కడ రీలోడింగ్ అవ్వదు.
హుహు.
రీలోడింగ్ అవ్వాలంటే మనం హార్బర్కి వచ్చేవలసిందే.
అబ్బో!
అక్కడ ఫస్ట్ కంపార్ట్మెంట్లో ఎంట్రీ పెట్టి ఇక్కడ మనం లాస్ట్ కంపార్ట్మెంట్లో ఎగ్జిట్.
ఏంటి? కేవలం ప- పర్యాటకుల గురించి
పర్యాటకుల గురించి
సార్, ఇది ఇప్పుడున్న ఇప్పుడున్న క్రూజ్లో ఎలాగ ఉన్నాయి సార్? ఇది ఇప్పుడున్న సబ్మెరీన్స్ దీని మీద ఇప్పుడు అంటే అప్పుడు నైన్టీన్ సిక్స్టీ నైన్లో వచ్చిందన్నారు కదా ఇది. ఇప్పుడు ఆ, ఇప్పుడున్న వాటికి టెక్నాలజీ ఎలా ఉంటుంది సార్?
సిక్స్టీ నైన్లో టెక్నాలజీ ఎంటైర్లీ డిఫరెంట్ ఇది అప్పటికి ఇప్పటికీ.
హ్మ్.
ఇప్పుడు సపోజ్ మనకి మనం ఆ స్విచ్ తీసుకుందాం, రౌండ్ కొంచెం చూసారా, అది స్విచ్, అది weighs about three K G four K G ఉంటుంది ఆ స్విచ్.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నౌ డే సిస్టమ్ అంతా టచ్ స్క్రీన్ టైప్ వచ్చాయి.
హుహు.
So weight is very less. Weight తగ్గింది అంటే స్పీడ్ పెరుగుతుంది, ఆ ప్లేస్లో ఇంకో యూనిట్స్ వస్తాయి.
ఓకే.
అలాగా టెక్నాలజీ పెరిగింది, సబ్మెరైన్ తాలూకా స్పీడ్ పెరిగింది, డెప్త్ పెరిగింది. ఇప్పుడు ఇదేంటంటే టూ ఎయిటీ మీటర్సే maximum depth, whereas nucleus of submarines four hundred five hundred.
హ్మ్. డెప్త్. హుహు.
మనం ఇప్పుడు న్యూక్లియర్ సబ్మెరైన్స్ తయారు చేసుకునే క్యాపబిలిటీ మనకు ఉంది. మనం తయారు చేసాం, తయారు చేస్తున్నాం, వాడుతున్నాం. అంటే పూర్వంలా కాదు, ఈ పూర్వం అయినా సరే, అంటే ఇప్పుడు సెవెంటీ వన్లో వార్ అయింది పాకిస్తాన్ తోటి, అప్పుడు మనం గెలిచాం.
అవును.
అలాగని చెప్పి ఇప్పుడు కాదు, ఇప్పుడు కూడా ఆ టెక్నాలజీ పెరిగింది.
ఇది యాక్చువల్‌గా ఇప్పుడు మీరు అంటున్నారు ఆహ్, అరవై తొమ్మిదిలో ఇది ఎన్ని సంవత్సరాల్లో ఆహ్, యుద్ధ నౌకగా దీన్ని ఉపయోగించారు సార్ ఇది?
అది మనం థర్టీ వన్ ఇయర్స్ మనం నేవీలో ఉపయోగించాం.
అబ్బా! ఆ!
ఏ సబ్మెరైన్ అయినా షిప్ అయినా సరే దాని తాలూకా లైఫ్ పీరియడ్ అంటూ ఉంటుంది, twenty five to thirty years.
Thirty years.
Thirty years complete అయిన తర్వాత కుర్సురా తాలూకా సర్వే కండక్ట్ చేశారు.
హ్మ్.
ఆ సర్వేలో ఇంకా ఫర్దర్ యూజ్ చేయడం మంచిది కాదు, it has to be decommission report వచ్చింది.
ఓకే.
అప్పుడు దీన్ని డికమిషన్ చేశారు. అలాగా ప్రతి సబ్మెరైన్ కూడా సర్వే జరుగుతుంది. సర్వే రిపోర్ట్ని బట్టి దాన్ని డికమిషన్ చేయాలా లేదా ఇంకో ఫోర్ ఫైవ్ ఇయర్స్ ఎక్స్టెండ్ చేయొచ్చా లైఫ్ అని ఉంటుంది.
INS Kursura ఈ ఎన్ని విజయాలు సాధించింది అన్న ఇప్పుడు అంటే మాకు అందరికీ తెలుసు nineteen seventy one Pak war, Indo Pak war sir.
అది Indo Pak war.
మిగి అసలు మీ మిగిలిన అనేది తెలియదు అసలు ఎన్ని విజయాలు సాధించింది సార్?
విజయాలంటే ఇప్పుడు మనకి డైరెక్ట్గా యుద్ధం అయింది సెవెంటీ వన్ వార్, అందులో యాక్టివ్ పార్టిసిపేషన్ చేసింది.
ఉమ్, ఉమ్.
తర్వాత నైంటీ నైన్లోని మనకి కార్గిల్ వార్ అయింది. That is equal to war only but not declared.
ఆ, Okay,
War situation వచ్చింది పూర్తిగాను.
అవునండి అవునండి,
సేమ్ ఇప్పుడు అవుతుంది చూసారా, సేమ్ అలాగే కూడా నైంటీ నైన్లోని కార్గిల్ యుద్ధం టైంలోని ఇటువంటి సిచ్యువేషనే, కానీ వార్ డిక్లేర్ అవ్వలేదు.
డిక్లేర్ అవ్వలేదు. కానీ ఇంటర్ ఇంటర్నల్ వార్ అవుతుంది.
సో అలా ఇంటర్నల్ వార్ ఇప్పుడు ఉంది, అది ఉంది, కాకపోతే డిక్లేర్ అవ్వలేదు.
అవును. ఉమ్.
ఇటువంటి సిచ్యువేషన్ నైంటీ నైన్లో కూడా మేము చూసాం.
ఆహా.
అప్పుడు కార్గిల్ ఇది.
కార్గిల్.
సో ఇప్పుడు కూడా ప్యానిక్గా ఉంది. సి మనం చూద్దాం ఏమవుతుంది అన్నది.
మన సబ్మెరీన్స్ ఎన్ని ఉన్నాయి సార్ మన ఇండియాకి?
సబ్మెరైన్స్ మనకి కొత్తదంతా కలిపి ఎయిటీన్ వస్తాయి, Eighteen submarines.
ఎయిటీన్ అండి.
So అవి ముంబై, visakhapatnam ఈ రెండు బేసుల్లో ఉంటాయి.
Thank you sir, thank you very much sir. చాలా ఆ, విలువైన సమయాన్ని మాకు కేటాయించి దీని గురించి అనేసి అందరికీ తె- తెలియజేశారు. ఎందుకంటే ఈ టైంలో దీని గురించి ఎందుకు వచ్చామనేసి అంటే ఇప్పుడు మనం ఇందాక మాట్లాడుకున్నట్టు ఇప్పుడు అన్అఫీషియల్ ఇంకా డిక్లేర్ కాకపోయినా కానీ కోల్డ్ వార్ అయితే మనకి ఇప్పుడు ఇండో పాక్ మనకు జరుగుతూ ఉంది ఇది.
జరుగుతాం.
సో ఈ టైంలో అసలు దీని గురించి ఒక అప్పుడులో విజయం సాధించింది దీని గురించి మనం చెప్పే ప్రయత్నంలో మేము మీ దగ్గరకు వచ్చాం sir. Thank you very much. Thank you sir.
అయ్యే thank you thank you.